హాయ్ అండి, మిస్టర్ పెళ్ళి కొడుకు నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక హనీ బాల్కనీలోకి వెళ్ళి తన కన్నీరును తుడుచుకొని సంజయ్కి కాల్ చేస్తుంది. హలో అని అంటాడు సంజయ్. హనీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది. హలో, ఎవరు మీరు అని అంటాడు. నన్నెందుకు రిజెక్ట్ చేశావని అడిగింది హనీ. సంజయ్ షాక్ అవుతాడు. హరిణి అని అడుగుతాడు. ఎందుకంటే మన ఇద్దరి వరల్డ్స్ వేరు వేరు, చాలా ఫాస్ట్ నువ్వు, ఇక నేను చాలా నెమ్మది, మన ఇద్దరం కలిసి హ్యాపీగా ఉండలేమని నాకు అనిపించింది, అందుకే రిజెక్ట్ చేశాను అని అన్నాడు. ఇక హనీ కోపంగా, అది నువ్వెలా చెప్పగలవు, నువ్వేమైనా దేవుడివా, అన్నీ నీకు తెలిసినట్టు చెప్తున్నావు, అసలు నేను ఫాస్ట్ అని నువ్వెలా అంటావు, నేనేమైనా తప్పులు చేశానా, లేకపోతే నేను నా లిమిట్స్ని క్రాస్ చేశానా, నువ్వు నేను ఏం చేశాను, ఎందుకు నన్ను రిజెక్ట్ చేశావు అని అడిగింది. అసలు నీకు ఆ రైట్ ఎవరిచ్చారు, అసలు నేను నిన్ను రిజెక్ట్ చేయాలి, కానీ నువ్వు నన్నెలా చేస్తావు? నేను నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్ అనుకున్నాను, కానీ నువ్వు ఒక పెద్ద ఇడియట్వి, బుద్ధి లేని వాడివి, నీ పక్కన వాళ్ళ ఫీలింగ్స్ వాల్యూ ఇవ్వటం తెలియదు నీకు, నువ్వు ఒక పెద్ద ముద్దువి అని అంది. సంజయ్ కోపంతో షడప్ అని గట్టిగా అరుస్తాడు. ఆఫీస్లో స్టాఫ్ అందరూ భయంగా అతని వైపు చూస్తూ ఉంటారు. హనీ ఆ వాయిస్కి షాక్ అవుతుంది. తన నోటి నుండి మాటనే రాదు. How dare you, నువ్వు నాకే కాల్ చేసి నన్నే తిడతావా, నోరు మూసుకొని ఫోన్ పెట్టు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అని అన్నాడు. హనీ ఏడుస్తూ కాల్ కట్ చేసేసింది. ఇక హనీ ఏడుస్తూ స్వప్న దగ్గరికి వెళ్ళి, తను నన్ను అలా ఎలా తిడతాడే, నేనేం చేశానని, అసలు నన్ను తిట్టడానికి ఏం రైట్ ఉంది అతనికి? స్వప్న హనీని ఓదారుస్తూ ఉంటుంది. హనీ కొంచెంసేపు ఆలోచించి స్వప్నతో, ఉండు నేను మళ్ళీ తనకి కాల్ చేస్తాను అని అంటుంది. హనీ మళ్ళీ సంజయ్కి కాల్ చేస్తూనే ఉంటుంది. సంజయ్ కాల్ కట్ చేస్తాడు. హనీ మళ్ళీ చేస్తుంది. సంజయ్ లిఫ్ట్ చేసి, what the hell, ఎందుకు నన్ను కాల్ చేసి విసిగిస్తున్నావు అని అన్నాడు. నువ్వేం మాట్లాడకు, నీకు నన్ను తిట్టే రైట్స్ లేవు, నువ్వు నన్ను ఒక్కసారి కలిసి మనం హ్యాపీగా ఉండలేమని ఎలా డిసైడ్ చేసావు? సరే వదిలే, నువ్వు నాతో కొన్ని గంటలు స్పెండ్ చేయి, నేను నీకు ప్రూవ్ చేస్తాను. వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అన్నాడు. నన్ను తప్పుగా అర్థం చేసుకోకు, నేను మరీ అంత నువ్వు అనుకునే అంత ఫాస్ట్ కాదు, నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. మనం నిన్నటిలానే ఈరోజు కూడా కలుద్దాం, సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు అని అంటుంది హనీ. ఓకే, 5 నుంచి 9 వరకు మాత్రమే, ఒక్క నిమిషం కూడా ఎక్స్ట్రా ఇవ్వను, కానీ ఒక కండిషన్, నువ్వు రాంగ్ అని ప్రూవ్ అయితే ఇంకెప్పుడు నువ్వు నీ కాల్స్తో డిస్టర్బ్ చేయకూడదు అని అంటాడు. హనీ కూడా ఓకే అని చెప్పి సరే ఎగ్జాక్ట్గా 5కి రమ్మని చెప్పి చెప్తాడు సంజయ్. ఇక సంజయ్ కూడా కాల్ కట్ చేసేస్తాడు. ఈరోజు వాడు అయిపోయాడే, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలు మీటింగ్ మిస్టర్ పర్ఫెక్ట్తో నేను అని అంటుంది హరి. ఏంటే అర్థం కావట్లేదు, నేను ఈరోజు ఆ మిస్టర్ పర్ఫెక్ట్ని కలవబోతున్నాను, నీకు అవసరమా హనీ? హనీ యాటిట్యూడ్తో చాలా అవసరం, ఈ సాయంత్రం 4 గంటలకు అని అంటుంది. హనీ కష్టపడి చీర కట్టుకుని రెడీ అయి బయలుదేరుతుంది. సాయంత్రం 4:45 హనీ మళ్ళీ సంజయ్కి కాల్ చేస్తుంది. ఎక్కడున్నావని అడిగింది. నేను కాఫీ డేలో ఉన్నా, త్వరగా రా అని కాల్ కట్ చేస్తుంది. సంజయ్ మనసులో, తను కాఫీ తాగదు కదా, మరెందుకు కాఫీ డేకి రమ్మంది, ఈ అమ్మాయి నిజంగానే పిచ్చిది అని అనుకుని కాఫీ డేకి వెళ్తాడు. సంజయ్ హనీ కోసం వెతుకుతూ ఉంటాడు. సడన్గా హనీ చీరలో చూసి షాక్ అవుతాడు. అతనికి ఏమీ అర్థం కాదు. అతను వెళ్ళి హనీ ముందు చైర్లో కూర్చుంటాడు. హనీ సంజయ్ని చూసి తలదించుకుంటుంది. అతను కన్ఫ్యూజ్ అవుతాడు. అతనికి ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. హనీ ఏంటిది? హనీ ఏం మాట్లాడకుండా సిగ్గుపడుతూ చూస్తూ ఉంది. సంజయ్ మనసులో అసలు ఏం చేస్తుందో ఈ అమ్మాయి అని అనుకుంటాడు. ఇక హనీ సిగ్గుపడుతూ, సంజయ్ గారు నేను అందంగా ఉన్నానా? సంజయ్ మనసులో సంజయ్ గారునా, ఏంటి తిను ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటాడు. యాక్చువల్గా మీ మమ్మీ గారు చెప్పారు మీకు సాంప్రదాయంగా ఉంటే ఇష్టమని, అందుకే. హరిణి, అసలు నువ్వేమనుకుంటున్నావు? చీర కట్టుకుని వస్తే నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తానని అనుకున్నావా? లేదు లేదు, నేను మీరు యాక్సెప్ట్ చేయాలని కాదు, నేను కొద్దిసేపటి వరకు సాంప్రదాయంగా ఉండాలనుకున్నా. ఎందుకు అని నన్ను అడగవద్దు, ఇది నా రోజు, నేను ఇది చెయ్యాలి అనుకుంటే అదే చేస్తా అని అంది హనీ. సంజయ్ కోపంగా, నువ్వు నా టైం వేస్ట్ చేస్తున్నావు, నాతో టైం స్పెండ్ చేస్తే ఏమీ అయిపోదులే అండి హనీ. సరే సరే, ఇప్పటి నుండి టైం స్టార్ట్. ఇప్పుడు నేను అచ్చం నీలా ఉండే అమ్మాయిని, నువ్వు నీలానే ఉన్న అమ్మాయితోనే మాట్లాడుతున్నాను అనుకో అని అంది హనీ. What? కానీ చెప్పా కదా ఇది నా రోజు కాబట్టి నువ్వు నేను ఏం చెప్తే అది చెయ్యాలి, తర్వాత అంతా నీకే అర్థమవుతుంది అని అంది. సరే అంటాడు తను కూడా. హనీ మళ్ళీ తలదించుకొని సిగ్గుపడుతుంది. వెయిటర్ వచ్చి ఆర్డర్ అడుగుతాడు. వన్ కాఫీ అని చెప్పి హరిణి నీకు అని అంటాడు. మీ ఇష్టమండి అని మళ్ళీ సిగ్గుపడుతుంది. సంజయ్కి తన బిహేవియర్ అర్థం కాదు. హరిణి నీకు కాఫీ అంటే ఇష్టం ఉండదు కదా అని సిగ్గుపడుతూ మీకు ఇష్టం కదా అని అంది. ఇక సంజయ్ 2 కాఫీస్ ప్లీజ్ అని వెయిటర్కి చెబుతాడు. హనీ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు. మీకు కూడా అంతా త్వరగా అర్థమవుతుందిలేండి అని అంది. సంజయ్ కోపంగా తన వైపు చూస్తాడు. కానీ హనీ మాత్రం సిగ్గుపడుతూ ఉంటుంది. వెయిటర్ కాఫీ తెస్తాడు. సంజయ్ దాన్ని తాగుతాడు. కానీ హనీ మాత్రం తాగడానికే కష్టపడుతుంది. అక్కడ అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. సంజయ్ హనీ మాట్లాడుతుందని ఎదురు చూస్తాడు. ఇంకా మాట్లాడకపోయేసరికి తనే స్టార్ట్ చేస్తాడు. అసలు నువ్వు నన్ను ఎందుకు ఇక్కడికి పిలిచావని అడిగాడు. హనీ ఏమీ మాట్లాడకుండా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక సంజయ్కి పీకల వరకు కోపం వస్తుంది. హనీ, ఈ సైలెన్స్ని భరించడం నా వల్ల కాదు, ప్లీజ్ ఏదైనా మాట్లాడు అని అన్నాడు. సరే అండి అని మళ్ళీ తలదించుకుంది. సంజయ్ దానికి ఇక తట్టుకోలేక, హరిణి ఇక నా వల్ల కాదు, నాకు పిచ్చి పడుతుంది, మనం ఎక్కడికైనా బయటికి వెళ్దామా అని అన్నాడు. మీరు ఎలా చెప్తే అలాగే అండి అని అంది. ఇక సంజయ్ బాబోయ్ అని తలపట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ బయటికి వెళ్తారు. బయట వర్షం కురుస్తూ ఉంటుంది. సంజయ్ వర్షంలో పరిగెడుతూ రోడ్ క్రాస్ చేస్తాడు. సంజయ్ వెనక్కి తిరిగి చూస్తాడు. హనీ తన వెనుక ఉండదు. తను రోడ్ క్రాస్ చేయకుండా అలానే నిలబడిపోయి ఉంటుంది. సంజయ్ మళ్ళీ వర్షంలో తడుస్తూ వెనక్కి వెళ్తాడు. హరిణి ఏంటి ఇక్కడే నిలబడ్డావు అని అన్నాడు. నేను ఈ వర్షం తగ్గే వరకు ఒక్క అడుగు కూడా ముందుకు వేయను అని అంది. నీకేమైనా పిచ్చా, ఈ వర్షం ఇప్పుడు తగ్గదు అని అన్నాడు. నీట్నెస్ అండి, నీట్నెస్ అని అంటుంది హనీ. What?
సంజయ్కి తన పనులు చూసి కోపం వస్తూ ఉంది. ఇంకా ఏమీ చేయలేక తను పక్కకి వెళ్ళి వర్షం తగ్గే వరకు అక్కడే నిలబడతాడు. కొద్దిసేపటికి వర్షం తగ్గిపోతుంది. సంజయ్ టైం చూస్తాడు. టైం 6 అవుతూ ఉంటుంది. అని నీకు ఇంకా 3 గంటలు మాత్రమే ఉంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు అని అన్నాడు. మీ ఇష్టమండి, మీరు ఎలా చెప్తే అలాగే అని అంది. ఇంతలో వాళ్ళిద్దరికీ ఒక పార్క్ కనిపిస్తుంది. ఇద్దరూ స్లోగా నడుచుకుంటూ పార్కుకి వెళ్తారు. పార్కులో ఇద్దరూ కూర్చుంటారు. కానీ ఒకరితో ఒకరు ఏమీ మాట్లాడుకోరు. హరిణి ఏమైనా మాట్లాడు, నాకు బోర్ కొడుతుంది అని అన్నాడు సంజయ్. లేదండి, నాకు సైలెంట్గా ఉండడమే ఇష్టం. సంజయ్కి తట్టుకోలేనంత కోపం వస్తుంది ఆ మాటలకి. కానీ ఏం చేయలేక కంట్రోల్ చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ అలా కొద్దిసేపు బోరుగా గడుపుతారు. తరువాత వాళ్ళకి ఐస్ క్రీమ్ కనిపిస్తుంది. అని ఐస్ క్రీమ్ తింటావా అని అడిగాడు. మీ ఇష్టమండి అని అంది. సంజయ్ మనసులో ఇంకా భరించడం నా వల్ల కాదు అని అనుకుంటాడు. తర్వాత హనీకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టమని గుర్తొచ్చేస్తుంది. సరే అని కొంటాడు. హనీకి ఐస్ ఇస్తాడు. Thank you Sanjay గారు అని అంది. బాబోయ్ ప్లీజ్ నన్ను గారు గీరు అని పిలవడం మానేస్తావా అని అన్నాడు. అదేంటండి, మాది సాంప్రదాయ కుటుంబం, నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎలా పిలుస్తాను అని అంది హనీ. ఓ గాడ్, ఇక ఆపుతావా, నాకు చిరాకేస్తుంది. అలాగేనండి, సరే ఐస్ క్రీమ్ తిను అని అన్నాడు. ఇద్దరూ ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేస్తారు. హనీ ఐస్ క్రీమ్ పేపర్ని నీట్గా తీసి డస్ట్బిన్లో వేస్తుంది. తర్వాత ఐస్ క్రీమ్ నీట్గా తిని తన హ్యాండ్ కర్చీఫ్తో మూతి నీట్గా తుడుచుకుంటుంది. సంజయ్ ఇవన్నీ చూసి షాక్ అవుతూ ఉంటాడు. తర్వాత కొంచెం సేపు వాళ్ళు సైలెంట్గా కూర్చుని బోరు కొడుతూ గడుపుతూ ఉంటారలా. హనీ ఓవర్ యాక్షన్ చూసి సంజయ్కి చాలా కోపం వస్తుంది. వాళ్ళు కొంచెం సేపు అలా సైలెంట్గా గడుపుతారు. ఇక పక్కన సంజయ్కి ఒక కపుల్ హగ్ చేసుకుని కిస్ చేసుకోవడం కనిపిస్తూ ఉంటుంది. అతను దానికి చిరాకు పడి వేరే వైపు తిరిగి కూర్చుంటాడు. అతని ఎక్స్ప్రెషన్స్ చూసి హనీ సైలెంట్గా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక టైం 7 అవుతూ ఉంటుంది. హనీ టైం చూసి ఎగ్జైట్ అవుతూ ఉంది. సంజయ్, టైం 7 అయ్యింది, ఇప్పుడు హనీ is back. ఇప్పటి వరకు యాక్ట్ చేయలేక చచ్చాను తెలుసా నీకు, ఇక నా వల్ల కాదు అని అంది. అమ్మయ్యా, నా వల్ల కూడా కాదు అని అన్నాడు. ఇంతలో వాళ్ళకి ఒక అబ్బాయి హెయిర్కి స్పైక్స్ తీసుకుని వాటికి కొంచెం కామెడీగా కలర్ వేసుకుని కనబడతాడు. హనీ అతన్ని చూసి, సంజయ్ అతన్ని చూడు, అతను ఎంత కామెడీగా ఉన్నాడు అని అతని ముఖం మీదే గట్టిగా నవ్వుకుంటుంది. సంజయ్ దానికి షాక్ అయి వెంటనే హనీ నోరు తన చేతులతో మూసి అక్కడి నుంచి తీసుకెళ్లిపోతాడు. తర్వాత పక్కకి తీసుకెళ్లి హనీ నోటి మీద చేయి తీసి సంజయ్ కూడా నవ్వడం స్టార్ట్ చేస్తాడు. ఇద్దరు పిచ్చివాళ్ళులాగా గట్టి గట్టిగా నవ్వుకుంటారు. సంజయ్ నవ్వుతూ, అసలు నీకు భయం లేదా, వాడు నిన్నేమైనా అంటే అని అన్నాడు. వాడంటే మాత్రం పక్కన నువ్వున్నావుగా నన్ను కాపాడడానికి, అయినా నేను నా నవ్వుని కంట్రోల్ చేసుకోలేకపోయా అని అంది. నువ్వు నిజంగానే పిచ్చిదానివే అని అన్నాడు.
నాకు ఇలా ఉండడమే ఇష్టం సంజయ్. సంజయ్ తనని చూసి స్మైల్ ఇస్తాడు. హనీకి పక్కన ఒక చిన్న గోడ కనిపిస్తూ ఉంటుంది. తను ఆ గోడ ఎక్కి ఆడుకుంటుంది. సంజయ్ తనని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. హనీ సడన్గా అక్కడి నుంచి పడిపోయినట్టు యాక్ట్ చేస్తుంది. సంజయ్ కంగారుగా హనీ అని తనని పట్టుకుంటాడు. హనీ గట్టిగా నవ్వుకుంటుంది. ఏం కాలేదు, నువ్వు ఏం చేస్తావా అని టెస్ట్ చేశానని అంది హనీ. నీ పేరు హనీ కాదే, హాని అని పెట్టాల్సింది. అందరికీ హాని చేయటానికే పుట్టావే అని అన్నాడు సంజయ్. తర్వాత హనీ టైం చూస్తుంది. టైం 7:30 అవుతుంది. సంజయ్, టైం 7:30 అవుతుంది, మనం ఎక్కడికైనా బయటికి వెళ్దామా అని అంది. ఎక్కడికి వెళ్దామని అన్నాడు. నాకు బాగా ఆకలిగా ఉంది, మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా? బాబోయ్ ప్లీజ్, నువ్వు మళ్ళీ నన్ను ఆ బార్ అండ్ రెస్టారెంట్కి మాత్రం తీసుకెళ్తామని చెప్పుకు అని అన్నాడు. ప్లీజ్ సంజయ్, నాకు అక్కడ బిర్యానీయే తినాలనిపిస్తుంది, ప్లీజ్ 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 అక్కడికే వెళ్దాం. అయినా నువ్వు నాతో ఈ రోజు మాత్రమే ఉంటావు కదా, రేపటి నుంచి నేను నీకు కాల్స్ మెసేజెస్ అవేమీ చెయ్యను కదా, ఈరోజు నా కోసం అక్కడికి రావా అని అడిగింది. ఇక సంజయ్ కూడా ఓకే నీ ఇష్టం, ఇది నీ రోజు కదా, నీకోసం వస్తా అని అన్నాడు. Thank you so much యార్ అని అంది. సంజయ్ తనని చూసి స్మైల్ ఇస్తాడు. వాళ్ళిద్దరూ ఇక రెస్టారెంట్కి వెళ్తారు. వెయిటర్ ఆర్డర్ కోసం వస్తాడు. ఒక mixed veg biryani with mushroom curry and one chicken biryani with Sprite అని అన్నాడు. Thank you Sanjay అని అంది. సంజయ్ హనీ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుంటాడు. హనీ, నేను నిన్ను రిజెక్ట్ చేసినప్పుడు నీకు బాధ అనిపించిందా అని అడిగాడు. చాలా. అసలు నీకు ఆ రైట్ ఎవరిచ్చారు? నేను హనీని, నన్ను ఎవరూ రిజెక్ట్ చేయకూడదు కదా. సర్లే వదిలే, నేను ఈ రోజైనా హ్యాపీగా ఉండాలనుకుంటున్నా అని అంది. ఇంతలో బిర్యానీ వస్తుంది. వాళ్ళు తినడం స్టార్ట్ చేస్తారు. అని మొన్నటిలాగానే ఒక గ్లాస్ తీసుకుని అందులో కూల్ డ్రింక్ పోసి ఇస్తుంది. సంజయ్ నవ్వుతూ దాన్ని తీసుకుంటాడు. సంజయ్ కూల్ డ్రింక్ తాగుతాడు, కానీ అది మొన్నటి టేస్ట్లా ఉండదు. ఈ కూల్ డ్రింక్ ఏంటి మొన్నటి టేస్ట్లా లేదే అని అన్నాడు. మొన్న నీకు నచ్చిందా అని అడిగింది. అవును, మొన్న చాలా టేస్ట్గా ఉంది, I mean lemon వేసి బాగుంది అని అన్నాడు. ఆ మాటలకి హనీ సైలెంట్గా నవ్వుకుంటుంది. తాను నవ్వటాన్ని సంజయ్ గమనిస్తాడు. హనీ, ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదులే, ఊరికే అని అంది హనీ. ఓకే. వాళ్ళు అలా కొంచెం సేపు మాట్లాడుకుంటూ బిర్యానీ తింటారు. అయిపోయిందా, ఇక బయటికి వెళ్దామా అని అన్నాడు. ఇక ఓకే అని ఇద్దరూ అలా బయటికి నడుచుకుంటూ వెళ్తారు.